నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. లబ్ధిదారులకు చెక్కులిచ్చిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, మట్టి గణపతుల పంపిణీ. ప్రెస్ క్లబ్లో ఉద్యమకారుల ప్రెస్ మీట్. శ్రీమతికి శ్రీవారి అపురూప కానుక. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నియోజకవర్గంలో గణేష్ నిమజ్జనోత్సవాలను ఏడు మరింతగా శోభయానంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేయాలని రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఆదేశించారు. గణేష్ నిమజ్జన ఏర్పాట్లపై కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, వివిధ ప్రభుత్వ శాఖల, ప్రభుత్వ రంగ సంస్థల అధికారులు, ఉత్సవ కమిటీ ప్రతినిధులతో ఈరోజు రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో మేయర్ బంగి అనిల్ కుమార్ అధ్యక్షతన సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడుతూ ఉత్సవాల నిర్వహణలో గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి లోటుపాట్లు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. గణపతి నవరాత్రులు ప్రారంభమవుతున్న శనివారం నుండే పండుగ వాతావరణం కనిపించేలా నగరంలోని అన్ని కూడళ్లలో రంగురంగుల సిరీస్ బల్బులతో అందంగా అలంకరించాలన్నారు. ఆయా సంస్థలు తమకు అప్పగించిన అన్ని పనులను సకాలంలో బాధ్యతాయుతంగా నిర్వహించి ఉత్సవాలు ప్రశాంతంగా జరిగేలా సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో గోదావరిఖని ఏసీపీ రమేష్ మాట్లాడుతూ డీజేలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. నిమజ్జనం విధులు నిర్వర్తిస్తున్న సిబ్బందిని రెండు షిఫ్ట్లలో సర్దుబాటు చేసి కార్యక్రమం ముగిసేంత వరకు అంతరాయం లేకుండా కొనసాగేలా చూడాలని ఆయా సంస్థల అధికారులను కోరారు. మండప నిర్వాహకులు తమ వివరాలను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు, అధికారులు తదితరులు ఉన్నారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ అఖిల భారత అసంఘటిత కార్మిక మహిళా ఉద్యోగుల కమిటీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షురాలు మాడెపు సరిత ఆధ్వర్యంలో వినాయక చవితిని పురస్కరించుకొని మట్టి వినాయకులను ఈరోజు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ చేతుల మీదుగా ఈ మట్టి వినాయకులను పంపిణీ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు మనమంతా మట్టి గణపతిని పూజించాలని రామగుండం నియోజకవర్గ ప్రజ ప్రజలను వారు కోరారు. రంగురంగుల గణపతులను పూజించి వాటిని నీటిలో నిమజ్జనం చేయడం మూలంగా నదులు, చెరువులు, కుంటలు కలుషితం అవుతున్నాయన్నారు. అందుకే ప్రజలంతా మట్టి గణపతులను పూజించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో కేకేసీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షురాలు ఎండి గౌసియా, రామగుండం ఉపాధ్యక్షురాలు రామలింగేశ్వరి, ప్రధాన కార్యదర్శి సాలెహా బేగం, దాసరి స్వప్న తదితరులు ఉన్నారు.
ఇది చాలా మంచి ఆ దేవుణ్ణి ప్రతి ఒక్కరి ఇంటికి ఎవరైతే కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నోళ్ళకి అండ్ అందరికీ కూడా ఇక్కడ ఈ దేవుణ్ణి వాళ్ళ ఇంటింటికి ఇచ్చి వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలని, ఆ దేవుడు అనుగ్రహం వీళ్ళందరూ పొందాలని ఈ రోజు ఈ పుణ్య కార్య కార్యక్రమానికి నన్ను ఇక్కడ పిలిచినందుకు మీకు ధన్యవాదాలు. ఇక్కడ కాంగ్రెస్ అక్క చెల్లెళ్ళు కూడా అందరు కూడా దీంట్లో భాగమై ఇక్కడ ఈ మంచి కాజ్, ఆ దేవుణ్ణి ఇచ్చే కాజ్, ఇది ఒక మంచి కాజ్ ఇది. అది ఇచ్చి అందరు ఆశీర్వాదం దీవెనలు అందరు పొందాలని ధన్యవాదాలు.
రేపు వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి పర్యావరణ విభాగం ఆర్జీవన్ ఏరియా ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి R G one area S O two G M Rammohan ముఖ్య అతిథిగా హాజరై జీఎం ఆఫీస్ ఉద్యోగులకు మట్టి వినాయకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా R G one S O two G M మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా సింగరేణి సంస్థ ప్రతి సంవత్సరం ఉచితంగా మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరుగుతున్నదని, నీటి కాలుష్యం జరగకుండా ఉండాలంటే మట్టి వినాయకులను వాడాలన్నారు. ఈ కార్యక్రమంలో A I T U C branch secretary R L Posham, area engineer Dasari Venkateswararao, environment అధికారి ఆంజనేయ ప్రసాద్ తదితరులు ఉన్నారు. మట్టి గణపతులను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదామని లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి పిలుపునిచ్చింది. గోదావరిఖని స్వతంత్ర చౌక్ కూడల్లో ఈరోజు మట్టి గణపతులను స్వచ్ఛంద సంఘాల సలహాదారుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ప్లాస్టర్ ప్యారిస్తో రూపొందించిన వినాయక విగ్రహాలను పూజించడం, నిమజ్జనం చేయడం వలన పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుందని పలువురు అన్నారు. సామాజిక ప్రగతి తోడ్పడే చైతన్యవంతమైన కార్యక్రమాలు చేపడుతున్న స్ఫూర్తి క్లబ్ అందిస్తున్న సేవలను పలువురు కొనియాడారు. Club president Narla Prasad, secretary Sridhar, treasurer Kodati Praveen ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో క్లబ్ బాధ్యులు తదితరులు ఉన్నారు.
కేవలం ఆధ్యాత్మికమే కాదు, అంటే ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికంగా ఎదగాలి, ఆధ్యాత్మికంగా ఒక మంచి మేలును పొందాలి అనేటువంటి సంకల్పంతో పాటు పర్యావరణాన్ని పరిరక్షించాలి. పర్యావరణం అనేది చాలా ముఖ్యం మానవ జీవితంలో. ఎందుకంటే మనం గమనిస్తున్నాం, ఈరోజు గుండెపోట్లు కానీ అనేక రకాలైనటువంటి అనారోగ్యాలు, అంతు చిక్కని అనారోగ్యాలు వస్తున్నాయి. దానికి కారణం ఏంటి అంటే పర్యావరణంలో ఉండేటువంటి లోపమే. మరి ఆ పర్యావరణం ద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించాలి, ఆరోగ్యాన్ని కార్మిక క్షేత్రానికి ఇవ్వాలి అనేటువంటి ఒక సంకల్పం, స్ఫూర్తి ముందుకు రావడం, అందులో భాగంగా ఒక నవరాత్రులు జరుపుకునేటువంటి ఈ యొక్క వినాయక విగ్రహాల్ని మనం మట్టితో చేసినటువంటి వాటిని అందజేయడం అనేది చాలా గొప్ప విషయం, చాలా మహత్తరమైంది. ఇది ఈ కార్యక్రమం అనేది ఘనంగా ఇక్కడ ఈ ప్రాంతంలో దాదాపుగా వీళ్ళు చెప్తున్నారు, ఒక నాలుగు వేల విగ్రహాలు ఇంటింటికి గడప గడపకు చాలా మట్టుకు పంచాలి అనేటువంటి సంకల్పం రావడం చాలా గొప్ప విషయం. మరి వీరిని చూసి ఇతర ఆర్గనైజేషన్, ఇతర పక్షాలు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టాలి, పర్యావరణాన్ని పదిలంగా ఉంచాలి, కార్మిక క్షేత్రంలో ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పాన్ని పూనుకున్నటువంటి వాళ్లకు, ఎందుకంటే నేను గమనిస్తున్నా, ఎక్కడైతే కన్నీరు ఉంటుందో, ఎక్కడైతే బాధ ఉంటుందో, ఎక్కడైతే కష్టం ఉంటుందో ప్రత్యక్షమైనటువంటి స్ఫూర్తి. ఎందుకంటే కేవలం ఎక్కడో డొనేషన్లు కాదు, వాళ్ళ జేబుల్లో ఉండేటువంటి ఖర్చు చేయడం. ఎందుకంటే వాళ్ళలో ఉండేటువంటి వాళ్ళలో వివాహ వేడుక కానీ జన్మదినం కానీ సందర్భాన్ని చేసుకొని ఈ స్ఫూర్తి క్లబ్ అనేది ఈరోజు కార్యక్రమాలు చేపడుతున్నది. చిన్న ఆషామాషి కాదు, చాలా గొప్పగా చేస్తున్నటువంటి వాటిని మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఇట్లాంటి కార్యక్రమాలు ముందుకు సాగాలి. స్ఫూర్తి ఈ ప్రాంతంలో ఒక మంచి స్థానంలో ఒక తలమానికంగా సేవా కార్యక్రమాలకు ఉండాలని కాంక్షిస్తూ మరో ప్రజా సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద పీట వేస్తున్నదని, ప్రతి ఆడబిడ్డ అభ్యున్నతియే ప్రజా ప్రభుత్వం ఉద్దేశమని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తొంభై ఒక్క లక్షల పదివేల యాభై ఆరు రూపాయల తొంభై ఒక్క కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఆడబిడ్డ అభ్యున్నతియే ప్రజాప్రభుత్వం ఉద్దేశమని, ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి మహిళ ఆత్మగౌరవంతో జీవిస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలనలో రామగుండం నియోజకవర్గంలో పలు దఫాలుగా కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశామన్నారు. గతంలో దరఖాస్తులు చేసుకున్న లబ్ధిదారులకు ప్రభుత్వం అందించే పథకాల్లో కొన్ని అందకపోవడంతో తిరిగి మూడో విడత కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో ఒక్కరికి కూడా రేషన్ కార్డు అందించిన పాపాన పోలేదని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ చేసే మంచి పనులను ఓర్వలేక ప్రతిపక్షాలు అసత్య ప్రచారాలకు తెరలేపాయని, వారికి ప్రజల చేతిలో గుణపాఠం తప్పదని హెచ్చరించారు. ప్రజల కోసమే తాము పని చేస్తున్నామని, ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మేయర్ భంగి అనిల్ కుమార్, రామగుండం తహసీల్దార్ కుమారస్వామి, సంబంధిత అధికారులు ఉన్నారు. నాలుగు లేబర్ కోడ్స్, మూడు నేర చట్టాలను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలని ఐఎఫ్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్ అన్నారు. ఈరోజు గోదావరిఖని ఐఎఫ్టీ కార్యాలయంలో భారత కార్మిక సంఘాల సమైక్య పెద్దపల్లి జిల్లా కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షుడు ఈ నరేష్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో టి శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్రంలో మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్, మూడు నేర చట్టాలు కార్మిక వర్గానికి ప్రమాదకరంగా ఉన్నాయని ఆ చట్టాలు రద్దు చేయాలన్నారు. దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలో పనిచేసే అవుట్ సోర్సింగ్ కార్మికులకు నెలల తరబడి వేతనాలు చెల్లించని దౌర్భాగ్య పరిస్థితి నేడు దేశంలో ఉందన్నారు. ప్రభుత్వ రంగ పరిశ్రమలను ప్రైవేటీకరణ చేసి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను నియమించి అవుట్ సోర్సింగ్ కార్మికులకు కార్మిక చట్టాలు అమలు చేయకుండా అడ్డుకోవడం కోసం మాత్రమే నాలుగు లేబర్ కోడ్స్ను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. ఈ సమస్యల పరిష్కారం కోసం ఢిల్లీ రైతుల్లాగా తరహాలో కార్మిక వర్గం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని పిలుపునిచ్చారు. భారత కార్మిక సంఘాల సమైక్య రెండు రాష్ట్ర కమిటీల పిలుపుతో భాగంగా ఈ నెల ఎనిమిదిన గోదావరిఖని మార్కండేయకాన్లో ప్రాంతీయ సదస్సు జరగబోతున్నదన్నారు. ఈ సమావేశంలో నాయకులు I Krishna, A Venkanna, B Ashok, Chilaka Shankar, M Durgaiah తదితరులు ఉన్నారు. అనురాగం విరాజిల్లింది, ఆత్మీయత వికసించింది. పుట్టినరోజున పుణ్యకార్యం చేపట్టడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. Singareni R G one G D K eleven incline ఉద్యోగి, స్థానిక మార్కండేయ కాలనీ నివాసి ఈదునూరి వెంకటేష్ తన సతీమణి స్వప్న పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని చంద్రబాబు నాయుడు కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పాకెట్ మనీని అందించారు. స్వప్నకు వెంకటేష్ పుట్టినరోజు కానుకగా మహత్కార్యం చేపట్టారు. పిల్లల మధ్య స్వప్న బర్త్డే కేకును కట్ చేశారు.
ఈ కార్యక్రమంలో స్కూల్ కార్యనిర్వాహకులు కిరణ్ కుమార్, స్వప్న తదితరులు ఉన్నారు.
మంచి ఆలోచన వచ్చిందంటే చాలా అభినందనీయం. ఒక పుట్టినరోజుకు ఎన్నో వేయొచ్చండి. ఇంట్లో మనము బిర్యానీలు చేసుకోవచ్చు, గిఫ్ట్లు ఇవ్వచ్చు. కానీ ఇట్లా అంటే ఇంతమంది ఇప్పుడు మిమ్మల్ని చూసే పిల్లలు కూడా నేర్చుకుంటారు. మీ ఇంటి దగ్గర అయినా ఎవరైనా కూడా ఇట్లా సేవా కార్యక్రమాలు పిల్లల మధ్యలో జరుపుకోవడం అనేది చాలా అభినందనీయం. అట్లానే మీ ఆయన గారు మీకు ఇచ్చినదైతే చాలా మెమరబుల్ బర్త్డే ఇది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.